అవినీతికి పాల్పడుతున్న సింగూరు గ్రామ కార్యదర్శి నూతన ఇంటి నిర్మాణ అనుమతికి భారీగా డబ్బులు వసూలు. మరణ ధృవీకరణ పత్రంకు ఐదు వేలు డిమాండ్. గ్రామంలో పారిశుధ్య పనులు చేయించడంలో కార్యదర్శి విఫలం. ఇలాంటి కార్యదర్శిని వెంటనే సస్పెండ్ చేయాలంటూ పై అధికారులకు వినతి పత్రం. ఇక్కడ ఇది జోగిపేటలో. ఆందోళన నియోజకవర్గం పుల్కల్ మండల పరిధిలోని సింగూరు గ్రామ కార్యదర్శిగా విధులు నిర్వర్తిస్తున్న రంగయ్య గత కొన్నేళ్ల నుండి గ్రామ ప్రజల రక్తాన్ని పీల్చుతున్నాడు. కాయ కష్టం చేసుకొని తమ కుటుంబాలను పోషించుకుంటున్న గ్రామ ప్రజల వద్ద నుండి భారీ మొత్తంలో డబ్బులు వసూలు చేసుకొని ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండి వేస్తున్నాడు. గ్రామంలోని కొందరు నూతన ఇంటి నిర్మాణ పనులకు అనుమతి ఇవ్వాలంటూ కార్యదర్శి వద్దకు వెళితే అట్టి గ్రామ కార్యదర్శి రంగయ్య తొంభై ఆరు గజాల ఇంటి నిర్మాణానికి ముప్పై నుండి నలభై ఐదు వేల వరకు అవుతాయంటూ అమాయక ప్రజల నుండి డబ్బులు వసూలు చేయడమే కాకుండా ఇంటి పన్ను, ఇతర చిన్న చిన్న పనులకు కూడా వేల రూపాయలు అవుతాయంటూ గ్రామ ప్రజల వద్ద నుంచి దబాయించి మరి డబ్బులు వసూలు చేయడం ఏంటని ఎవరన్నా ప్రశ్నిస్తే మీకు ఏమీ తెలీదు, నేను గ్రామ కార్యదర్శిని, నాకంటే ఎక్కువ మీకేం తెలుసు అంటూ దబాయిస్తున్నాడని గ్రామస్తులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. వీధి దీపాలు లేవు, వీధి దీపాలు పెట్టించిన అడిగితే ఇంటి పన్ను కడితేనే వీధి దీపాలు పెడతానంటూ వెళ్ళిపోతున్నారంట. మరణ ధృవపత్రం సర్టిఫికేట్ ఇవ్వడానికి ఐదు వేల రూపాయలు డిమాండ్ చేస్తున్నారు. జన ధృవపత్రానికి మూడు వేల నుండి ఐదు వేలు వసూలు చేస్తున్నారని సింగూరు గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆధార్ కార్డులో పేరు మార్పునకు మూడు వేల రూపాయలు డిమాండ్ చేస్తున్నారు. అంతేకాకుండా గ్రామంలో పారిశుధ్య పనులు చేయించకపోవటం వల్ల గ్రామంలో పారిశుధ్యం లోపించి వాటిపై దోమలు స్వైర విహారం చేయడంతో గ్రామ ప్రజలు తీవ్ర అనారోగ్యాలకు, పలు రకాల రోగాలకు గురవుతున్నారని గ్రామస్తులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి అవినీతికి పాల్పడుతున్న గ్రామ పంచాయతీ సెక్రటరీపై కఠిన చర్యలు తీసుకోవాలని పుల్కల్ ఎంపీడీఓకి వినతిపత్రం ఇచ్చిన సింగూరు గ్రామస్తులు. అవినీతికి పాల్పడుతున్న గ్రామ కార్యదర్శిని వెంటనే జిల్లా కలెక్టర్ స్పందించి వారి విధులను తొలగించాలని గ్రామస్తులు కోరుతున్నారు. లేని ఎడల గ్రామస్తులంతా ఏకమై జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తామని చెప్తున్నారు. విచారణకు ఆదేశాలు. కార్యదర్శి అక్రమాలపై విచారణ చేసి వారం రోజులు నివేదిక ఇవ్వాలని మండల పంచాయతీ అధికారిని ఎంపీడీఓ ఆదేశించారు. చూద్దాం మరి ఏమొస్తుందో బయటికి మనోడిది. విచారణకు ఆదేశించారంట.